దయచేసి ప్రతినిధులు కాని వాళ్ళు ఎవరితోటన్నా మన నాయకులతో వచ్చుంటే దయచేసి అందరూ కూడా ఆ రిసెప్షన్లో కూర్చోండి. ప్లేస్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంచెం సహాయకులు ఎవరైతే కెమెరామెన్ మినహాయిస్తే మిగతా వాళ్ళందరూ అక్కడ క్యారిడార్లో నిల్చోండి. క్యారిడార్లోకి వెళ్ళాలా తమ్ముడు? అక్కడ వెనక నిల్చున్నటువంటి వాళ్ళు మధ్యలో ఒక బ్యాడ్జ్ లేనటువంటి వాళ్ళు కూడా కూర్చున్నారు. దయచేసి గమనించాలి. మన నాయ వేణు ఒకసారి, వేణు ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వస్తారా? వేణు వేణు ఇక్కడ రండి. కిషన్ రెడ్డి గారిని స్వాగతం పలుకుతా ఉన్నాం. తరుణ్ చుగ్ గారు జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ఇన్ఛార్జిని వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాం. అదే రకంగా బండి సంజయ్ కుమార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. జాతీయ ఉపాధ్యక్షురాలు డికే అరుణ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాం. మాతాకి, భారత్ మాతాకి జై జై మాతా, భారత్ మాతాకి జై.